నాగర్ కర్నూల్లో గులాబీ జెండా ఎగరాలి. జోగులాంబ గద్వాల్ జిల్లా మల్దకల్ మండల కేంద్రంలోని శనివారం టీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి పోతుగంటి రాములు హాజరయ్యారు. ముందుగా మల్దకల్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం లోక్సభ అభ్యర్థి పోతుగంటి రాములు మాట్లాడుతూ నడిగడ్డ పౌరుషం మరోసారి నా విజయంలో చూపించాలని అన్నారు. ఆచితూచి కోరియేరి ఎంపీలను గుర్తించిన కేసీఆర్ గారికి ధన్యవాదాలను తెలుపుతున్నానని అన్నారు. ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి కార్యకర్త సైనికుడిలా పనిచేయాలని పిలుపునిచ్చారు. పద్నాలుగవ నియోజకవర్గ అభ్యర్థులు గెలవడానికి కృషి చేసిన గడ్డకు ఉత్తర తెలంగాణ అభివృద్ధిలానే దక్షిణ తెలంగాణను అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చిన కేసీఆర్ ఐదు సంవత్సరాలలో మాచర్ల గద్వాల్ రైల్వే లైన్ కోసం పార్లమెంట్ సభ్యుడైన మరుక్షణం దానిపై దృష్టి పెట్టి తీసుకువస్తానని తెలియజేశారు. నేను ఈ గడ్డ కోసం రామకృష్ణలాగా పనిచేస్తామని అన్నారు. గద్వాల్ వేగంగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. గ్రూపులు వర్గాలు లేకుండా పనిచేస్తామని, దీనిని అందరూ దృష్టిలో పెట్టుకొని పనిచేయాలని పిలుపునిచ్చారు. పరీక్ష రాసేది మేము, దీనికి మార్కులు వేసేది ప్రజలు. మీరు నాకు ఏ గ్రేడ్ మార్కులు వేస్తారో బి గ్రేడ్ మార్కులు వేస్తారో మీకే వదిలేస్తానని అన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో M L A Bandla Krishnamohan Reddy, Alampur M L A Abraham, Consumer chairman Gattu Thimmappa, T R S senior నాయకులు నాగర్దొడ్డి వెంకట్రాములు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు అదేవిధంగా నాగర్కర్నూలు నియోజక ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేదంటే, టీఆర్ఎస్ పాలనలో, ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి పాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందుతున్న తరుణంలో మరి నాలుగున్నర సంవత్సరాలకు అదేవిధంగా నాగర్కర్నూలు నియోజక ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేదంటే, టీఆర్ఎస్ పాలనలో, ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి పాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందుతున్న తరుణంలో మరి నాలుగున్నర సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేసి రెండవ లోక్సభ ఎన్నికలు జరుగుతున్నటువంటి ఈ తరుణంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు స్థానాలకు గాను పదిహేడు స్థానాలు గెలవాలని చెప్పి మిత్రపక్షం ఒక స్థానంతో కలుపుకొని పదహారు స్థానాలు గెలిస్తే ఈ రోజు ఉన్నటువంటి భారత రాజకీయాల్లో జాతీయ
మా రైతు సోదరులు కుటుంబ సభ్యులందరికీ కూడా మంచిగా క్షేమం జరగాలని చెప్పి భగవంతుని ప్రార్థించి ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. చాలా శుభ సమయం అని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ ఏ కార్యక్రమం అయినా సరే భవిష్యత్తులో అందరం కలిసికట్టుగా పనిచేద్దాం, గ్రూపులు వద్దు. మన నాయకుడు కేసీఆర్ ఇక్కడ మనం ఎక్కడున్నటువంటి ప్రజాప్రతినిధులు మనం అందరూ ఉన్న ఏ స్థాయిలో ఉన్నాం, నా ప్రజాప్రతినిధులం ఒకరికి ఒకరు గౌరవించుకుందాం. అవకాశం వచ్చింది కాబట్టి మేము ఈ సీట్ల పైన కూర్చున్నాం. మాకంటే తెలివైన వాళ్ళు ఇక్కడ ముందున్నారు, లేరని కాదు. తెలివి ఏమనప్ప సొత్తు కాదు, అది ఎవడు కష్టపడితే ఎవడు సాధించుకుంటే వానికే తెలివి ఉంటుంది, వానికే అవకాశం వస్తుంది. కాబట్టి దాన్ని మీరు గమనంలోకి తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి, మరి అదేవిధంగా ఆలంపూర్ నియోజకవర్గం కూడా ఇప్పుడు అన్న అబ్రహం గారి నియోజకవర్గానికి పోతున్నాం. అక్కడ కూడా ఇదే విధంగా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. ఏది ఏమైనా సరే ఒకటే మీకు మాట ఇవ్వదలుచుకున్నా, మీ అందరి ఆశీస్సుల ద్వారా పార్లమెంటు సభ్యుని ఎన్నికైన తర్వాత ప్రతి ఇప్పుడంటే టైం లేదు, పది రోజులు మాత్రమే ఉంది.
ఆ వాల్మీకులంతా కూడా రేపు అన్న ఎంపీ గారు రాములన్న గారు అయితే ఒక గట్టు మండలమే కాదు, గట్టు మండలం ఇరవై వేలు, మల్దకల్ మండలం కానీ మొత్తం గద్వాల తాలూకా యాభై వేల మంది వాల్మీకి బోయలు ఉన్నారు. అలంపూర్లో కూడా ఉన్నారు, కొల్లాపూర్లో ఉన్నారు, వనపర్తిలో ఉన్నారు, లక్ష యాభై వేల మంది వాల్మీకులు ఉన్నారు. ఎందుకంటే మీకోసం కాదు, మా పిల్లల భవిష్యత్ కోసం. ఎందుకంటే పక్క రాష్ట్రంలో ఎస్టీ ఉంది, అన్ని తాను ఎస్టీ ఉంది, మా కులానికి కుల వృత్తి లేదు, ఎస్టీ కావాలి. ఎస్టీ కోసం తప్పకుండా బోయలంతా కూడా కట్టగట్టి కారు గుర్తు ఓటేస్తారని కూడా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా వాల్మీకి బోయలు కానీ అదే యొక్క ఎడారి ప్రాంతాన్ని సస్యశ్యామలం కాబోతుంది కాబట్టి బావా నీకన్నా ఒక ఓటు ఎక్కువ తెచ్చుకుంటా, కాబట్టి నేను నీకన్నా ఒక్క ఓటు ఎక్కువ తెచ్చుకుంటా, ఇరవై వేలు మెజార్టీ చూపిస్తా గట్టు మండలం. నువ్వు ధరూరు మండలం అన్నావు కదా, నీకన్నా ఒక వెయ్యి ఎక్కువ తెచ్చుకుంటా. అదే విధంగా ఈ యొక్క మల్దకల్ మండలం కానీ, కేటీదొడ్డి మండలం కానీ, మరి మల్దకల్ మండలం కానీ, గద్వాల మండలం కానీ, గద్వాల మున్సిపాలిటీ మొత్తం కలిపి మా బావ బామార్దులు అందరూ మీ సహకారం వల్ల నాగర్ కర్నూలుకి పోటీ తగలబోతున్నాం. నిన్న మరి జనార్దన్ రెడ్డి గారు డెబ్బై వేలు అన్నారు కదా అన్నా, మేము తొంభై వేల మెజార్టీ చూపి కొట్టే మేము గద్వాల మకం పెట్టుకొని తిరగమని కూడా నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆ వాల్మీకులంతా కూడా రేపు అన్న ఎంపీ గారు రాములన్న గారు అయితే ఒక గట్టు మండలమే కాదు, గట్టు మండలం ఇరవై వేలు, మల్దకల్ మండలం కానీ మొత్తం గద్వాల తాలూకా యాభై వేల మంది వాల్మీకి బోయలు ఉన్నారు. అలంపూర్లో కూడా ఉన్నారు, కొల్లాపూర్లో ఉన్నారు, వనపర్తిలో ఉన్నారు, లక్ష యాభై వేల మంది వాల్మీకులు ఉన్నారు. ఎందుకంటే మీకోసం కాదు, మా పిల్లల భవిష్యత్ కోసం. ఎందుకంటే పక్క రాష్ట్రంలో ఎస్టీ ఉంది, అన్ని తాను ఎస్టీ ఉంది, మా కులానికి కుల వృత్తి లేదు, ఎస్టీ కావాలి. ఎస్టీ కోసం తప్పకుండా బోయలంతా కూడా కట్టగట్టి కారు గుర్తు ఓటేస్తారని కూడా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా వాల్మీకి బోయలు కానీ అదే యొక్క ఎడారి ప్రాంతాన్ని సస్యశ్యామలం కాబోతుంది కాబట్టి బావా నీకన్నా ఒక ఓటు ఎక్కువ తెచ్చుకుంటా, కాబట్టి నేను నీకన్నా ఎక్కువ ఎక్కువ తెచ్చుకుంటే ఇరవై వేలు మెజార్టీ చూపిస్తా గట్టు మండలం. నువ్వు ధరూరు మండలం అన్నావు కదా, నీకన్నా ఒక వెయ్యి ఎక్కువ తెచ్చుకుంటా. అదే విధంగా ఈ యొక్క మల్దకల్ మండలం కానీ, కేటీదొడ్డి మండలం కానీ, మరి మల్దకల్ మండలం కానీ, గద్వాల మండలం కానీ, గద్వాల మున్సిపాలిటీ మొత్తం కలిపి మా బావ బామార్దులు అందరూ మీ సహకారం వల్ల నాగర్ కర్నూలుకి పోటీ తగలబోతున్నాం.
కానీ ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ పార్టీ అయినప్పటికీ పార్లమెంటు ఎన్నికల్ని మరి పటిష్టంగా పట్టించుకొని పార్లమెంట్ దేశంలోనే ఒక పటిష్టమైన రాజకీయాలకి, మంచి రాజకీయాలకి, నీతివంతమైన రాజకీయాలకి, సంక్షేమ రాజకీయాలకి ఒక శ్రీకారం చుట్టాలనే ఉద్దేశంతో దేశంలోనే మరి ఆయా రాష్ట్రాలని కేంద్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు, మరి నిధులు ఇవ్వటం లేదు. నిధులు ఇవ్వాలంటే మరి రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్రాల నుంచి కూడా ప్రాతినిధ్యం ఉన్న మరి ఎక్కువ మంది ఎంపీలను గెలిపించుకొని కేంద్రంలో మనం కూడా ఒక చక్రం తిప్పాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు మరి మనకున్న పదిహేడు సీట్లలో ఒక సీటుని ఎంఐఎం పార్టీకి ఇవ్వడం జరిగింది. మిగతా పదహారు సీట్లలో మరి పదహారు సీట్లకు పదహారు సీట్లు గెలిపించుకోవాలని ఈ ఈరోజు టీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా కృషి చేస్తున్న సంగతి మనకందరికీ తెలుసు. మరి కార్యకర్తలుగా మనము గత ఎమ్మెల్యే ఎన్నికల్లో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారికి దాదాపుగా ఇక్కడ ముప్పై ఐదు వేల మెజార్టీ ఇచ్చిన సంగతి మనకందరికీ తెలుసు. పక్క నియోజకవర్గంలో కూడా భారీ మెజార్టీ వచ్చిన సంగతి మనకందరికీ తెలుసు.
మనకి అభ్యర్థిగా నాగర్ కర్నూలు అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. మరి ఆయన మన దగ్గరకు వచ్చినాడు. మీరు చాలామంది చాలా చాలా నాయకులు చాలా మాటలు చెప్పినారు, పెద్ద మెజార్టీ ఇస్తామని, చాలా సంతోషం. మరి అదేవిధంగా మన గుర్తు ఏమి గుర్తు? మన అభ్యర్థి ఎవరు? రాములు గారు. కారు గుర్తుకే సారు, కారు సర్కారు, సారు మన పదహారు స్వీట్ సిక్స్టీన్. ఆ విధంగా ఎందుకంటే.